హాయ్ హలో అండి, welcome back to our channel Vicky Ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పోచమ్మ బోనాలు చేస్తున్నారు. పంజాబ్ నుంచి ఇక్కడికి వచ్చినప్పటి వరకు అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదు, ఈ రోజే వెళ్తున్నాను. అయితే రిత్విక్ గారిని ఇక్కడే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర స్కూల్లో జాయిన్ చేయించాను కదా, ఇక వెళ్ళను అనుకున్నాను. కానీ ఏమో మేము వచ్చి చాలా రోజులు అవుతుంది కదా, అత్తమ్మ కూడా పిల్లల్ని చూస్తుందని చెప్పి వచ్చాను వచ్చేసాను. మా తోటికోడలు బాబు అనమాట. మొన్న పుట్టినరోజుకి వెళ్ళాం కదా, వీడిదే బర్త్డే. చూడండి చాలా యాక్టివ్గా ఉంటాడు, అసలు భలే ముద్దొస్తాడు. మనం ఏదంటే అదే అంటాడనమాట. మంచిగా నాకైతే ఫుల్ కనెక్ట్ అయిపోయాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఆల్రెడీ పనులన్నీ అయిపోతున్నాయి. ఇక అత్తమ్మ అయితే బోనం ఇక్కడ చేస్తుంది. తను వచ్చేసి మా ఆడపడుచు. బోనం అయితే మంచిగా డెకరేట్ చేస్తుంది. తను చిన్నప్పటి నుంచి తనే చేసేదంట, అందుకే అంత ప్రాక్టీసు. నాకైతే చేయడం రాదు. మొన్న చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంట్లో అదే నేను ఫస్ట్ టైం బోనం చేయడం, ఎప్పుడూ చేయలేదు. ఫస్ట్ బోనం అయితే వండుకున్న తర్వాత ఇక ఆ గిన్నెనైతే నీట్గా కడిగి కొంచెం చల్లగా అయ్యేంత వరకు ఉంచి కొంచెం ఆయిల్ పసుపు కలిపి ఇలా కలుపు రాస్తుందనమాట. ఫస్ట్ అయితే పైన వైట్ కలర్ లాగా పిండి కలిపి కలిపి పెట్టింది వాటర్లో. సో ఇప్పుడైతే పసుపు రాస్తుంది. ఇక బోనం అలా చేస్తుంటే మా రిత్విక్ గాడైతే వింతగా చూస్తున్నాడు, ఏం చేస్తున్నారు వీళ్ళని. నేనైతే ఫస్ట్ టైం అండి అత్తమ్మ వాళ్ళ ఇంట్లో బోనాల పండుగ చూడడం. చూడాలి చూడాలి అనుకున్నాను, ఇప్పటికి వీలైంది. అదే మేము పంజాబ్లో ఉంటే ఇక్కడికి వచ్చేటోళ్ళమే కాదు, ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్కి అసలు చూసేటోళ్ళమే కాదు కదా. అక్కడుంటే అదొక లైఫ్, ఇక్కడుంటే ఇదొక లైఫ్ అనిపిస్తుంది నాకు. అక్కడుంటే మేము ఇక్కడున్నాం, ఎక్కడికి రాలేము, ఎక్కడికి వెళ్ళలేము అని ఉంటుంది. అదే ఇక్కడుంటే వామ్మో ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తుంది కదా అని చెప్పి ఇదొక బాధలా అనిపిస్తుంది. అంటే అక్కడ లైఫ్కు మేము అలవాటు పడిపోయాం కదా, ఇక్కడ ప్రతి దానికి ప్రతి అకేషన్కి వెళ్ళాలంటే కొంచెం అలవాటు అయ్యేంత వరకు ఇబ్బందిగానే ఉంటుంది కదా. మళ్ళీ ఎటు వెళ్ళకుండా ఉందామన్నా కూడా అదొక టెన్షను, ఏమనుకుంటారో, అంత దూరం నుంచి వచ్చారు కానీ మా ఇంటికి రమ్మంటే రాలేదని చెప్పి అనుకుంటారు. సో అందుకే ఇక ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తుంది. సో నేనైతే ఈ శారీ తెచ్చుకున్నాను వచ్చేటప్పుడు, ఇది కట్టుకుందామా లేదంటే ఇంకొక ఎల్లో కలర్ కూడా ఉంది. సో ఈ రెండిట్లో ఏది కట్టుకోవాలి అని చెప్పి చూస్తున్నాను. ఎల్లో కలర్ శారీ అయితే ఒక టూ టైమ్స్ కట్టేశాను, అందుకే ఇక ఈ బ్లూ కలర్ శారీ కడదామని చెప్పి పక్కకు పెట్టేశాను. ఇక బోనం అయితే రెడీ అయిపోయింది. అయితే మా ఊర్లో అనుకోకుండా ఒక అతను చనిపోయారంట, అందుకే ఇంత లేట్ అయిపోయింది. పాపం అసలు తను ఈ రోజే చనిపోవాల్సి వచ్చింది అంటే అందరు అనుకుంటారు కదా, కొంచెం డిసప్పాయింట్ అవుతారు.
ఇక ఇంట్లో అందరూ చిన్నపిల్లలే కదా, వాళ్ళని హ్యాండిల్ చేయాలంటేనే మాకు తల ప్రాణం తోకకొస్తుంది. మా ఆడపడుచుకి ఇద్దరు బాబులు, నాకు ఇద్దరు కొడుకులు కదా. ఇక చిన్నోడు ఉన్నాడు కదా, మన మొన్న బర్త్డే బాయ్. ఇక వీళ్ళ ఐదుగురిని హ్యాండిల్ చేయాలంటే అసలు అసలు చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. ఒక గంట రెండు గంటల వరకు వాళ్ళిద్దరికీ అన్నం తిని వాళ్ళందరికీ అన్నం తినిపించడమే పెద్ద టాస్క్ అయిపోయింది మాకు. ఇక కాసేపు అయితే అలా కూర్చున్నాము, ఎందుకంటే చెప్పాను కదా ఊర్లో చిన్న తను చనిపోయారని. సో తను బయటికి వెళ్ళేంత వరకు ఏ పనులు చేయకూడదు అంటే అలా రిలాక్స్ అయ్యాము. ఇక అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోర్ థర్టీకి అట్లా బోనం అయితే ఇక్కడ స్టార్ట్ చేసేసాము. ఇక మేము రెడీ అవ్వడమే పెద్ద టాస్క్. మెయిన్గా వచ్చేసి నాకైతే శారీ డ్రాపింగ్ అంతగా రాదు. నేనైతే మా ఆడపడుచు పైనే ఆధారపడతాను ఎప్పుడైనా, ఎందుకంటే ఆ ముందంటే ఇక నాకు మంచిగా కడుతుందని. సో మెయిన్గా ఆమె ఉంటేనే నేను శారీ తెచ్చుకుంటాను, లేదంటే డ్రెస్ వేసుకుంటాను అనమాట. ఓకే వదినే కడతానులే అని చెప్పి అంటే ఇక ఇక్కడ పిల్లలకి స్నానం చేయించి డ్రెస్ వేసాను. ఇక నేను కూడా స్నానం చేసి వచ్చి ఇక ఫాస్ట్గా రెడీ అవ్వడమే ఉంది, ఎందుకంటే ఆల్రెడీ ఫైవ్ థర్టీ అవుతుంది.
ఇక ఫాస్ట్
ఫాస్ట్ ఫాస్ట్గా డప్పులు అతను వచ్చాడనమాట. ఇక లేట్ అయిపోతుందని చెప్పి ఇక పిల్లలు మేమైతే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఇక మా బావ అయితే డ్యూటీలోనే ఉన్నాడు, రాడు కదా. ఇక మా మరిది కూడా ఫోటోగ్రాఫర్ అనమాట, తనకి కూడా వీలు కాదు. ఇక మా అన్నయ్య అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ వచ్చారనమాట. ఇక అన్నయ్యకి కోడిచ్చేసాము, అక్కడ గుడి దగ్గర కోపించుకొని రా అని చెప్పంటే ఇక అన్నయ్య అయితే పిల్లల్ని తీసుకొని వెళ్ళాడు గుడి దగ్గరికి. మేమే లేటు, అసలు అందరు వెళ్ళిపోయారు. మేము పిల్లల్ని రెడీ చేసి మేము రెడీ అయ్యేసరికి ఫుల్ టైం అయిపోయిందనమాట. సరేలే నిమ్మలంగానే వెళ్దాం, అంత తొందర ఏం లేదని చెప్పి ఇక మా ఫ్యామిలీ వరకు మేమైతే వెళ్ళిపోతున్నాము. మేము వెళ్ళేసరికి మా ఊర్లో బొడ్రాయి అని ఉంటుందన్నమాట. అక్కడ అందరూ బోనంలో ఆగారనమాట. ఇక మా అత్తమ్మ అయితే చిన్నప్పటి నుండి వెళ్ళి నాకైతే బోనం ఎత్తింది. ఇక నేను కూడా ఎత్తుకున్నాను అనమాట చూడండి. ఇక మళ్ళీ మా అత్తమ్మ వస్తే అత్తమ్మ బోనం తీసుకుంది, ఎందుకంటే పిల్లలతో మీరు ఎత్తుకోలేరు, మిమ్మల్ని పిల్లలు ఇబ్బంది పెడతారు అని చెప్పి అంటే సరే అత్తమ్మ అని చెప్పి మళ్ళీ అత్తమ్మకి ఇచ్చేసాను. ఇక మా చిన్నోడైతే ఏడుస్తున్నాడు, ఎందుకంటే బైక్ పైన అన్నయ్య బైక్ పైన రిత్విక్ పిల్లలు వెళ్ళిపోయారనమాట. వీడికి కూర్చోవడం రావట్లే, అంటే నలుగురు పిల్లలు ఒకే బండి మీద వెళ్ళడం అంటే కష్టం కదా. ఇక అందుకే వీడిని నాకు ఇస్తే నేనైతే ఎత్తుకున్నాను. ఇక ఇక్కడైతే కాసేపే కాసేపు ఉన్నామన్నమాట, ఎందుకంటే కొబ్బరికాయ కొట్టాము. అలాగే మా ఊళ్ళో రాములవారి గుడి కట్టించారనమాట. అప్పుడు మేము లీవ్లో అంటే అక్కడే ఉండి రాలేకపోయాము. ఇక నేను కొబ్బరికాయ అసలే కొట్టలేదు కదా ఇక్కడ అని చెప్పి మొక్కుకొని దేవుడికైతే కొబ్బరికాయ కొడుతున్నాను. ఏంటోనండి, అప్పుడు మా బావ మమ్మల్ని తీసుకొని రాలేదు, అప్పుడు వచ్చున్నా కూడా బాగుండేది. ఇలాంటి చిన్న చిన్న అకేషన్కి రాకుంటే అస్సలు బాగుండేది కదా. ఎప్పుడైనా సరే money problem, money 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 గురించి ఆలోచించి ఎటు రాకుండా అయిపోతుంది అసలు. ప్రతి ఒక్కరికి ఇవే ప్రాబ్లమ్స్ అసలు. మనము అక్కడ ఉంటున్నామన్న పేరే కానీ మనం తినడానికి ఈ ట్రావెలింగ్స్కి వచ్చినప్పుడల్లా జల్సాలకే పైసలన్నీ అయిపోతున్నాయి. అదే ఒకే దగ్గర ఉంటే ఇలాంటి ట్రావెలింగ్ ఖర్చులు అవి ఉండవు కదా, అవే మనం ఫుల్గా సేవ్ చేసుకునేటోళ్ళం అనిపిస్తుంది అప్పుడప్పుడు. మనసులో అందరూ బాగుండాలని చెప్పి మొక్కుకొని ఇక దేవుడికైతే కొబ్బరికాయ కొట్టేశాను. రామాలయం పక్కకే హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. ఇక అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టమని చెప్పి అత్తమ్మ చెప్పిందనమాట. పక్కకే హనుమాన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఇక మొక్కుకున్నాను అనమాట. ఏమో నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఈ రకంగానైనా దేవుణ్ణి మొక్కుకున్నందుకు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఊళ్ళో పెద్దగా పండుగలకి నేనైతే ఉండను, ఎందుకంటే చెప్పాను కదా మన లైఫ్ మనకు తెలుసు కదా.
అక్కడ ఉంటాము. ప్రతి చిన్నదానికి రావాలంటే రాలేము. ఒక రకంగా ఈ బోనాల పండుగకి వచ్చినందుకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అదే ఇక్కడ ఉంటే మన చేతులతోటి మనమే చేసుకునేటోళ్ళం. ఎవరో పరాయోళ్ళు అన్నట్టుగా అప్పుడప్పుడు రావడం ఎంతైనా కూడా చాలా బాధగా ఉంటుంది కదా. ఇంట్లో కూడా అత్తమ్మ ఒక్కతే ఉంటుంది. అన్నీ అత్తమ్మే చేసుకోవాలన్నా చేసుకోగలుగుతుందా? అదే మనం మంచిగా ఇంట్లో అన్నీ ఉండి చేసుకుంటే ఆమె మనసుకి ప్రశాంతంగా ఉంటుంది, మనకు కూడా చేసిన ఫీలింగ్ వస్తుంది. ఏంటో మన జీవితాలే ఇలా ఉంటాయి, అన్నిటికీ సర్దుకొని ఉండాల్సిందే. చాలా దూరం ఉందండి గుడి అయితే. ఇక నడవలేకనైతే చాలా ఇబ్బంది పడిపోయాం. ఎందుకంటే కాసేపు మా ఆడపడుచేమో మా చిన్నోన్ని ఎత్తుకుంది, నేనేమో మా మరిది కొడుకుని ఎత్తుకున్నాను అనమాట. ఇక అటో ఇటో గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా మంది ఉన్నారు అసలు. గుడి కూడా చాలా బాగుంది. ఇక బోనాలు అయితే మంచిగా కనిపిస్తున్నాయి అసలు. అంటే వర్షం పడలేదు కాబట్టి బాగుంది, కానీ అదే వర్షం పడుంటే మాత్రం చాలా ఇబ్బంది అయ్యేది. చాలాసేపు చాలా అంటే అక్కడే నిల్చొని అన్నీ చూస్తూ ఉన్నాను. ఇక గుడి చుట్టూ అయితే ఒక మూడు రౌండ్లు వేసి ఇక అక్కడైతే నిల్చున్నాను. అత్తమ్మ అయితే గుడి లోపలికి వెళ్ళి దేవతకి చీర పెట్టి మంచిగా మొక్కుకొని వచ్చిందనమాట. ఇక పిల్లలతో మా వల్ల అయితే కాలేదు, అందుకే మేమైతే బయటే ఉన్నామన్నమాట. ఎంత బాగుందో కదా చూడండి. ఇలా నైట్ టైంలో చాలా బాగుంటుంది. అది ఇంకా మా బావ గిట్లా వస్తే ఇంకా బాగుండేది అనిపించింది నాకైతే, చాలా బాధగా అనిపించింది కూడా. ఇక ఇంటికైతే బయలుదేరుతున్నాము. చికెన్ కూడా వచ్చేసింది. చికెన్ కర్రీ కాగానే ఇక తినేసేయాలి, ఎందుకంటే నడిచి నడిచి ఆకలేస్తుంది అసలు. పిల్లలు కూడా ఇక తింటే పడుకుంటారు. అసలు చాలా అలసిపోయినట్టు అయిందనమాట. ఇంతే అండి ఈ వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న కామెంట్ చేయండి, సరేనా? Thank you, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye.